తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గణేష్ కాంప్లెక్స్ నుండి కాంగ్రెస్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా విలేకరుల సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన విధానాలను విరుద్ధంగా ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు కోసం ఉన్న రిజర్వేషన్ చట్టాన్ని కూల్చడానికి కుట్ర పన్నుతుందని మరియు కృంగిపోతున్న ఆర్థిక వ్యవస్థ మరియు పెరుగుతున్న ఆర్థిక అన్యాయం సూత్రధారి ప్రస్తుత ప్రభుత్వం మళ్లీ దేశంలో ప్రజలందరూ బాగుండాలన్న, దేశానికి బలమైన రక్షణ ఉండాలన్న, ప్రజలకు భద్రత ఉండాలన్న ఒక కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ బీజేపీ ప్రభుత్వం వారు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ఒక కుటిల ప్రయత్నం మన భారతదేశంలో జరుగుతుంది. దానిలో భాగంగానే అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని దూషించారు. అంతేకాకుండా మరి దేశవ్యాప్తంగా హిందువులకి, ముస్లింస్కి, క్రిస్టియన్స్కి వాళ్ళ యొక్క గ్రూప్స్ ఫారం చేసి వాళ్ళకి తగులు పెట్టే విధంగా ఈ రాజ్యాంగాన్ని కూడా సవరణ చేయాలని చెప్పి ఒక కుటిల ప్రయత్నం అయితే బీజేపీ పార్టీ వారు చేస్తున్నారు. మరి దాన్ని వ్యతిరేకిస్తూ మరి ఏఐసిసి అహ్మదాబాద్ లో జరిగినటువంటి మీటింగ్ లో ఏడు తీర్మానాలు చేయడం జరిగింది. ఏ ఏడు తీర్మానాల్లో కూడా ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఏంటంటే సామాజిక బాధ్యత. మరి ఈవేళ బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత సామాజిక బాధ్యత అనేది కరువైపోయింది. ఎవరికి కూడా రక్షణ అనేది లేదు. అలాగే కార్మికులు, మన శ్రమజీవులు, కార్మికులు ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇండస్ట్రీస్ కానీ ప్రభుత్వ సంస్థలు కానీ అన్నీ కూడా ప్రైవేటు పరం చేసి రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు. కార్మికులకి సరైనటువంటి రిజర్వేషన్స్ కానీ వారికి సరైన వాళ్ళకి జీతభత్యాలు కానీ లేవు. అలాగే.